పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అఖిల పక్షం పిలుపు మేరకు ఈరోజు ఆకివీడులో భారత్ బంద్ నిర్వహించారు. ఆకివీడు అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పించారు. ఎస్సీల వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును పునఃపరిశీలించాలని, ఎస్సీ వర్గీకరణను నిలుపుదల చేయాలని నినాదాలు చేశారు. అన్నదమ్ముల వలె కలిసి ఉన్న ఎస్సీ కులాలను వర్గీకరణ పేరుతో విడదీయడం చట్టవిరుద్ధమని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబటి రమేష్, గాలి సామ్రాజ్యం, గుండుగొల్లు ధనరాజు, నందమూరి ప్రకాష్, చిట్టిబాబు, దీన మనసు, జ్ఞానరాజు, సాంబర్లిన్, సువర్ణరాజు, ఐభీమవరం రాజు తదితర నాయకులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఈ రోజున మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ విరుద్ధంగా జరిగిన మొన్న 1వ తారీఖున సుప్రీంకోర్టు సాక్షిగా ఏడుగురు జడ్జీల ధర్మాసనం ఇచ్చిన రాజ్యాంగ విరుద్ధంగా ఈ రోజున భారత బంద్ను ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చేపట్టడం జరిగింది. మరి ఈ రోజున యావత్ భారతదేశంలోని ప్రభుత్వ కార్యాలయాలు, అదేవిధంగా వివిధ ప్రైవేటు వ్యవస్థలన్నీ కూడా స్వచ్ఛందంగా మరి మూసివేసి ఈ రోజున భారత్ బంద్కు సహకరించినందుకు వారికి మా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఎన్నో తరాలుగా రాజ్యాంగంలో 14వ అధికరణ ప్రకారం ఎస్సీ ఉపకులాలు అందరం కూడా రిజర్వేషన్ పొందుతూ అందరం కలిసిమెలిసి ఉంటున్న ఐక్యతను భంగపరిచే విధంగా ఈ రోజున సుప్రీం ధర్మాసనం ఇచ్చిన తీర్పును మేము వ్యతిరేకిస్తున్నాం. గతంలో 2004లో సుప్రీంకోర్టు ఏదైతే వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వానికి వర్గీకరణ సాధ్యం కాదు, రాజ్యాంగపరంగా వర్గీకరణ సాధన కాదని తీర్పు ఇస్తూ మళ్ళీ అదే సుప్రీంకోర్టు ఈ రోజున ఏడుగురు ధర్మమూర్తుల ధర్మాసనం ఈ రోజున 6:1 నిష్పత్తితో తీర్పు ఇవ్వడానికి కూడా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజున మాలలో అవనండి, మాదిగలు అవనండి, రెల్లీలు అవనండి, ఉపకులాలు అందరం కూడా కలిసికట్టుగా ఈ రోజున విద్యావంతులై ఆ మెరిట్ ప్రకారం రిజర్వేషన్లు అనిపిస్తున్న పరిస్థితి. మరి అణగారిన నిమ్న జాతుల నుండి వచ్చిన అందరం కూడా మరి విద్యావంతులై ఆ రిజర్వేషన్లు అనుభవిస్తుంటే ఈ రోజున ఆ వర్గాల మధ్య వైషమ్యాలు పెట్టి వారి యొక్క రాజకీయ లబ్ధి కోసం వర్గీకరణ అనే నెపంతో ఈ రోజున బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఒక్కరూ లేరు భారతదేశంలో, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం, ఈ రెండు మాత్రమే వర్గీకరణ అనుకూలంగా ఇటువంటి పోకడలు చేస్తున్నాయి. ఈ రోజున ఎస్సీల్లో ఒకరికి ఒకరు వైషమ్యాలు పెంచుకునే విధంగా, ఒకరిపై ఒకరు వ్యతిరేకత వచ్చే విధంగా ఇటువంటి పోకడలు సుప్రీంకోర్టు చేయడం చాలా దురదృష్టకరం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు రాజ్యాంగానికి 341 అధికరణ ప్రకారం వర్గీకరణ జరగాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీలో తీర్మానం చేయాలి. అన్ని రాష్ట్రాలు కూడా మెజార్టీ పరంగా తీర్మానం చేస్తేనే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో దీన్ని అమెండ్మెంట్ చేయవలసిన పరిస్థితి ఉండగా ఈ రోజున ఏకపక్షంగా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని ఒక తీర్పు ఇవ్వడం ఏంటంటే సుప్రీంకోర్టు ఎటువంటి మరి పోకడలు అనుసరిస్తుందో ప్రతి ఒక్కరు గమనించిన పరిస్థితి ఉంది. ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిమ్న జాతులు అందరూ కూడా అభివృద్ధి చెందాలని, అందరితో సమానంగా మరి అన్ని ఫలాలు అందాలని, రాజకీయంగా, సామాజిక, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఎన్నో అంశాలను పొందుపరుస్తూ రాజ్యాంగం రచిస్తే ఈ రోజు ఆ రాజ్యాంగాన్ని తూటుపొడిచే విధంగా ఈ రోజు సుప్రీంకోర్టు అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న చర్యకు మేమందరం వ్యతిరేకిస్తున్నాం. ఈ వర్గీకరణ సాధ్యం కాదు, మేము సాధ్యం కానివ్వం. ఎందుకంటే ఇది రాజ్యాంగ విరుద్ధం. అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని మేమందరం భావిస్తున్నాం. ఈరోజు ఎటువంటి తారతమ్యాలు లేకుండా అందరం కూడా విద్యావంతులే ఆ రిజర్వేషన్ ఫలాలు పొందాలని కూడా మేము అందరం ఆశిస్తున్నాం తప్ప ఈ రోజున వర్గీకరించి ఒకరి మధ్య ఒకరు మరి వైషమ్యాలు పెంచడం అనేది కూడా సమంజసం కాదని కూడా ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఈ బంద్ను జయప్రదం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ రోజున ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న భారత్ బంద్ను అందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
దేశమంతా కూడా మరి బంద్గా పిలుపునిస్తుండగా మరి మా ఆకివీడు పట్టణం కూడా బంద్ చేయటం జరిగింది. అదే కార్యక్రమం మరి ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చింది ఏంటంటే కులాల విడదీయటం, మరి వాళ్ళ మేము అన్నదమ్ములుగా ఉండటం, వాళ్ళ మేము కలిసిమెలిసి ఉండటం, వాళ్ళ మ్యారేజ్ కూడా కలిపి చేసుకోవటం. ఈ రోజు విడదీయటం వల్ల చాలా ఇబ్బందులు పడి చాలా మంది మాలో మాకు గొడవలు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే రాజ్యాంగం ఏమని రాశారంటే అంబేద్కర్ అందరూ కలిసి మెలిసి ఉండాలి, అన్ని కులాలు కలవాలి, అన్ని కులాలు మ్యారేజ్ చేసుకోవాలి, అప్పుడే ఈ దేశం బాగుపడుతుందని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. ఆ రాజ్యాంగాన్ని ఈ రోజున దొంగలో తొక్కేసి మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి ఇలా ఎడిదించుకునేది చాలా ఇది అతిష్కరం, చాలా అభ్యంతరకరం. ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. కానీ ఈ చట్టాన్ని తీసేసి అందరినీ కలిసిలా చేసి చేయాలని కోరుకుంటూ ప్రభుత్వానికి రిపోర్ట్ చేస్తాను.
మనకి ధర్మాసనం సుప్రీంకోర్టు ఆర్టికల్ 341 అని చెప్పేసి మరి ఈ రోజు ఇంతవరకు లేనిది ఈ రోజు కులాల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమం మీరు తీర్పు ఇవ్వడం చాలా బాధాకరం. మరి ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి పెద్ద ఎత్తున తీర్పిచ్చి వాళ్ళ ఎస్సీ మధ్యన కులాల మధ్య తారతమ్యం లేకుండా మీరు చిచ్చు పెట్టి మరి వాళ్ళ ప్రజల మధ్యన మరి గొడవలు పెట్టి చిచ్చించడానికి జరిగినట్టు ఉంది. ఎందుకంటే భారత్ ముందే చెప్పారు 400 సీట్ల మెజార్టీ వస్తే మేము మొత్తం ఆర్టికల్స్ ఏదైతే రాజ్యాంగం మారుస్తామని చెప్పేసి బీజేపీ ముందుగా ఎలక్షన్ ముందే చెప్పడం జరిగింది. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే వాళ్ళు చెప్పారో రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి వాళ్ళు చూస్తున్నాం మనం. చాలా బాధాకరం. మేము కుల మతాలకు అతీతంగా మరి అందరూ కూడా ఎస్సీలు, మరి ఎన్నో కులాలు ఉన్నాయి, ఉప కులాలు 59 కులాలు ఉన్నాయి. అయినా కలిసి అన్నదమ్ముల్లాగా కలిసి మెలుగుతుంటే ఈ రోజున సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం చూస్తుంటే నిజంగా రానున్న రోజుల్లో చాలా విధ్వంసం జరుగుతుంది. ఈ భారతదేశం విచ్ఛిన్నమయ్యే పరిస్థితి కూడా ఉందని సందర్భం తెలుస్తున్నాను. ఏదైతే తీర్పిచ్చారో తక్షణమే దాన్ని పునరాలోచన చేసి మీరు ఎప్పుడు వారు ఇప్పుడులాగా ఎలాగైతుందో అదే విధంగా కొనసాగించాలని మేమందరం కోరుకుంటున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర బంద్ జరుగుతుంది, దేశానికి బంద్ జరుగుతుంది. అనేక రకమైన గొడవలు సృష్టించడానికి బీజేపీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి ప్రయత్నిస్తున్నట్టు జరుగుతుంది. ఈ కులాల మధ్య చిచ్చు పెట్టి మీరు ఒక రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే ఇది చాలా ఇది దారుణం. రానున్న రోజుల్లో మీరు అట్టడికి వెళ్ళిపోతారు, మీరు ఫ్లాప్ అయిపోతారని కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఇప్పుడైనా మీరు అందరూ రాజకీయ నాయకులు కానీ మేధావులు కానీ ఆలోచన చేసి ఈ వర్గీకరణని మరి తిరస్కరిస్తున్నాం, మేము పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. కాబట్టి ఆలోచన చేసి దీన్ని మానుకోవాలని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఎవరైతే మరి దేశాన్ని బంద్ పిలిపించారో పిలిపించినటువంటి మహారాజులందరూ కూడా అలాగే సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు.
తొంగలో తొక్కి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పైన ఈ రోజు యావత్ భారతదేశం మొత్తం కూడా ఈ రోజు బంద్ చేయడం జరుగుతుంది. నిజంగానే అన్నదమ్ములుగా కలిసినటువంటి ఎస్సీ కులాల వారిని మాల, మాదిగ, రెల్లి, అలాగే 59 కులాలు ఎస్సీ కులాలు ఉన్న వారిని అందరినీ కూడా విడదీసి వారిని ఇప్పుడు ఒకటిగా ఉన్న వారందరినీ వేరువేరుగా చేసి వాళ్ళకి అన్యాయం చేయాలని చెప్పి ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుందో ఆ దాన్ని పక్కన పెట్టి మరలా ఎస్సీ వర్గీకరణ లేకుండా కులాలన్నీ కలిసి ఉండాలని చెప్పి కులాలు ఒకటిగానే ఈ అందరూ ఉండి మంచి చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే చాలా మంది ఎస్సీ వర్గీకరణ కోసం బయటకు వచ్చి ఇలా బందులు చేయటం భారతదేశంలో ఈ రకంగా జరిగించడం కూడా చాలా ఆనందదాయకంగా తెలియజేసుకుంటున్నాను మీకు అందరికి. అలాగే ఈ వర్గీకరణ ఉండకుండా అందరూ సమానంగా కలిసి ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.